నమో వినాయక శ్రీమాత్రే నమః. జై సంతోషి మాత శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. వృషభ రాశి వారికి రేపు జూలై 17వ తేదీ గురువారం రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతూ ఉన్నాయి, అలాగే రేపు ఏ దేవతారాధన చేసుకోవాలి అనే పూర్తి వివరాలని మనం ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాము. ఈ వీడియోని మీరు చివరి దాకా చూడండి, అన్ని విషయాలైతే మీకు అప్పుడే పూర్తి వివరంగా తెలుస్తాయి. ఇక వివరాలకు వచ్చినట్లయితే 12 రాసులలో రెండవ రాశి వృషభ రాశి. వృషభ రాశికి అధిపతి గ్రహాలలోని శుక్రుడు. రేపటి రోజున వృషభ రాశి ఫలితాలు ఎలా ఉండబోతున్నాయి అని చూసినట్లయితే గనుక ఈ రాశి వ్యక్తులు మీరు రేపటి రోజున చాలా సంతోషకరంగా మారుతారు. ముఖ్యంగా మీరు రేపటి రోజున మీ ప్రత్యర్థులను ఓడించడంలో తప్పకుండా విజయం సాధించే విధంగా కాలం కలిసి రాబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులు విజయాన్ని సాధిస్తారు. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులు ప్రతి పనిలోనూ కూడా విజయాన్ని అందుకోబోతున్నారు. రేపటి రోజున మీరు బంధువులను కలవడం ద్వారా శుభ ఫలితాలను పొందుతారు. ఇక ఈ వృషభ రాశి జాతకులకు ప్రేమ జీవితంలో మీకు మీ జీవిత భాగస్వామి భావాలను మీరు అయితే గౌరవించాలి. ఇక ఈ రాశి వ్యక్తులకు రేపటి రోజున మీరు కొన్ని సమావేశాలలో బిజీగా మారుతారు. ఇక మధ్యాహ్నం తర్వాత మీకు మానసికంగా సంతోషాన్ని కలిగించేటటువంటి ఒక వార్తని వినే అవకాశం కనిపిస్తోంది. మతపరమైనటువంటి ప్రయాణం మీకు మానసిక ఆనందాన్ని ఇవ్వబోతూ ఉంది. ఇక ఈ రాశి వ్యక్తులకు సంబంధాల గురించి మీరు కొంత భావోద్వేగాలకు లోనవుతారు. రేపటి రోజున వృషభ రాశి వారు వివాదాలను నివారించడానికి మౌనాన్ని ఆశ్రయించాలి. ఆర్థిక పరంగా మీకు రేపటి రోజున సాధారణంగానే కనిపిస్తోంది. వ్యాపారులకు ఆదాయాన్ని పెంచుకునేటటువంటి మీ ప్రయత్నాలు రేపటి రోజున పెంచుకోవాలి. ఇక మీరు రేపటి రోజున మీకు కేటాయించినటువంటి పనులలో మంచి విజయాన్ని సాధించేటటువంటి అవకాశం కనిపిస్తోంది. మీకు కుటుంబంతో కలిసి కొన్ని శుభకార్యాలలో పాల్గొనే సూచనలు ఉన్నాయి. రేపటి రోజున ఈ వృషభ రాశి వ్యక్తులు మతపరమైనటువంటి ప్రదేశానికి మీరు విహారయాత్రకు వెళ్ళే అవకాశం సూచిస్తోంది. బంధువులను కలిసిన తర్వాత మీరు సంతోషంగా మారుతారు. ప్రజా జీవితంలో మీ గౌరవం బాగా పెరగబోతూ ఉంది. ఈ రాశి వ్యక్తులకు ఎన్నో రంగాల వాళ్లకు ప్రయోజనకరంగా మారబోతూ ఉంది. ముఖ్యంగా మీరు అయితే మీ ఆరోగ్యం గురించి ఎట్టి పరిస్థితుల్లో నిర్లక్ష్యంగా ఉండకండి. బయటి ఆహారం తీసుకోకపోవడమే మంచిది. రేపటి రోజున మీ ఇంటి ఆహారానికి ప్రాధాన్యత ఇవ్వడం చాలా ముఖ్యం. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు మీ శ్రమతో కూడినటువంటి ఫలితాలే పొందుతారు. ముఖ్యమైన పనులను మీరు అయితే ప్రారంభించడానికి ఇదైతే సరైన సమయంగా చెప్పుకోవాలి. కొన్ని పరిస్థితులు మీరు మానసికంగా సంతృప్తిని కలిగింపజేస్తాయి.
వృత్తి, ఉద్యోగ, వ్యాపారాది రంగాలలో మీకు మంచి ఫలితాలే రాబోతూ ఉన్నాయి. కుటుంబ పరంగా సౌఖ్యం ఏర్పడబోతూ ఉంది. కీలకమైనటువంటి సమయాలలో సమయోచితంగా మీరు స్పందిస్తేనే మేలు కలుగుతుంది. ఈ వృషభ రాశి వారికి ఆర్థికంగా మేలైన సమయం నడుస్తూ ఉంది. పనులలో కొన్నిసార్లు అనుకోని జాప్యం కలుగుతుంది. ఆకస్మిక ప్రయాణాలు చేయాల్సి వస్తుంది. కుటుంబంలో చికాకులు కలుగుతాయి. కుటుంబ పరంగా మీరు కొంచెం జాగ్రత్తగా వ్యవహరించాలి. ఈ వృషభ రాశి వారికి ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది. మీరు మీ నిర్ణయాలను మార్చుకుంటారు. వ్యాపారాలు మందకోడిగా సాగుతాయి. ఉద్యోగంలో కూడా ఒత్తిడి ఏర్పడుతుంది. కాకపోతే పనులు మాత్రం పూర్తి అవుతాయి. కొత్త వ్యక్తులతో మీకు రేపటి రోజున పరిచయాలు ఏర్పడతాయి. మీరు రేపటి రోజున శుభవార్త వినే అవకాశాలు కనిపిస్తూ ఉన్నాయి. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. కొన్ని పనులు మీకు సాఫీగా సాగుతాయి. వ్యాపారాలు చేసేవారికి, ఉద్యోగాలు చేసేవారికి పురోభివృద్ధి అధికంగా కనిపిస్తుంది. రేపటి రోజున వృషభ రాశి వ్యక్తులకు ఈ విధమైన ఫలితాలు ఉండబోతూ ఉన్నాయి. వృషభ రాశి వారు రేపటి రోజున పంచముఖ హనుమత్ స్తోత్రపారాయణ చేయడం, అలాగే ఆంజనేయ స్వామికి ప్రదక్షిణ చేయడం, దత్తాత్రేయ స్వామిని పూజించడం చాలా మంచిది. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాగే డైలీ రాశి ఫలితాలు మీరు తెలుసుకోవడం కోసం మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.